బంగాళాఖాతంలో అల్పపీడనం, పదిహేను శాతం అధిక వర్షపాతం, ఇరవై నాలుగు గంటల తర్వాత వాయుగుండంగా మారే అవకాశం. పంతొమ్మిదిన మనం చూసుకున్నట్లయితే మనం తీరం దాటిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి తెలంగాణకు. ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు రెడ్ అలర్ట్. ఈ మూడు జిల్లాల్లో స్కూళ్ళకు అయితే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. దాంతోపాటు ఐదు జిల్లాల్లో అధిక వర్షపాతం అయితే పడబోతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. పంతొమ్మిదో తారీఖున తీరాన్ని అయితే దాటబోతుందన్నమాట. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే వాయుగుండం ప్రభావంతో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అయితే ములుగు జిల్లా, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఈ జిల్లాల్లో స్కూల్లో కూడా సెలవులు అయితే ప్రకటించారన్నమాట. ఆయా జిల్లా కలెక్టర్లు అయితే స్కూళ్ళకు సెలవులు అయితే ప్రకటిస్తున్నారు. ఇక దాంతోపాటు మరికొన్ని ఐదు జిల్లాలకైతే వర్షాలు అయితే పడతాయని చెప్పేసి తెలియజేశారు. పదిహేను శాతం అధిక వర్షపాతం అయితే నమోదు అవుతూ ఉంది. మొత్తంగా మనం చూసుకుంటే రేపు మధ్యాహ్నం వరకు ఈ తీరం అయితే దాటుతుందన్నమాట ఈ వాయుగుండం. దీని ప్రభావంతో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.